హాయ్ అండి, తమ్లైన్ చూశారు కదా, మొక్కలు పెంచడానికి వయసుతో సంబంధం లేదని. ఇక్కడ చూడండి, మామిడి మొక్క, ఇటు వచ్చేసి నిమ్మ మొక్క, అరటి మొక్క, మామిడి చెట్టు పెద్దదే, కొంచెం ఇప్పుడే పెరుగుతుంది. ఇక్కడ జామ చెట్టు కొట్టేశారండి. ఇది స్వీట్ లెమన్ నిమ్మ మొక్క, ఇది జామ మొక్క, ఇది మల్బరీ మొక్క, ఇది టేబుల్ నిమ్మ, ఇది వచ్చి పూల మొక్క అండి, పెద్దగా వృక్షం అవుతుంది. ఇది బత్తాయి చెట్టు. ఇంకా అటువైపు మందారాలు, జామ మొక్కలు నరికించేశారండి. నూరు వరహాలు, పక్కనే చిట్టి గులాబీ, బెండ మొక్కలు, అక్కడే పూల మొక్క కూడా ఉందండి అక్కడ. మళ్ళీ మల్లె మొక్క ఒకటి ఉంది, బంతి మొక్క, చిక్కుడు చెట్లు, వేరే పూల మొక్కలు. నూరు వరహాలలోను ఇంకొకటి వెరైటీ చుక్క మల్లెలు, గరుడు వర్ధన, ఇక్కడ ఎల్లో కలర్ మందారం అండి, హైబ్రిడ్ మందారం, చిక్కుడు తీగండి ఇదంతా. ఇటువైపు వచ్చేసి ఇక్కడ తులసి మొక్క, ఇంక ఇటువైపు వచ్చేసి ఇంకొక మామిడి చెట్టు ఉందండి, రీసెంట్గా వేశారు దీన్ని. యాప చెట్టు ఉండేది ఇక్కడ, దాన్ని ఎండిపోతే నరికించేసి ఇక్కడ మామిడి మొక్క వేశారు. ఇటువైపుకు వస్తే ఇక్కడ గులాబీ చెట్టు అండి, ఇది ఎప్పటి నుంచో ఉంటుంది, ప్రతి సంవత్సరం కట్ చేస్తూ ఉంటే పూలు వస్తూ ఉంటుంది. ఇక్కడ సన్నజాజి చెట్టు. అటువైపు వచ్చేసి పెద్ద కొబ్బరి చెట్టు కూడా ఉందండి, కాయలు కూడా కాస్తుంది. ఇవన్నీ కూడా 75 ఏళ్ల వయసులో మా అమ్మగారు వేశారు.